హాయ్ అండి, ఈరోజు అయితే బచ్చల కూర పప్పు చేసుకుంటున్నాము. దానికోసం మనం కుక్కర్ తీసుకుని అందులో ఒక గ్లాసు లేదా 1.5 గ్లాసు పప్పు వేసుకుని మంచిగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత బచ్చల కూరని తీసుకుని అది కూడా వాటర్ వేసుకుని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇది చెట్టు బచ్చలి, తీగ బచ్చలి అయితే కాదు. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ బచ్చల కూరని సన్నగా కట్ చేసుకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పులోకి అయితే వేసుకోవాలి. ఇది చూసారా, మంచిగా సన్నగా అయితే కట్ చేసాను దీన్ని. అలాగే దీనిలోకి కొంచెం 2 టమాటాలు వేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది. అందుకే 2 టమాటాలు కూడా కట్ చేసుకుని ఈ కందిపప్పు బచ్చల కూర వేసిన దానిలో అయితే వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకుని వేసుకోండి. 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే వేసుకోండి. ఏ పప్పుకైనా కానీ మన చింతపండు అయితే కొంచెం వేసుకోవాలి. అలాగే సాల్ట్ మన టేస్ట్కి సరిపడా ఒక స్పూను, ఇంకొంచెం ఎక్కువ కావాలంటే మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే ధనియాల పొడి ఒక స్పూను, కారం 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. అంటే ఈ పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకుని మనం కుక్కర్కి అయితే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇది ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు అయితే స్టవ్ మీద ఉంచాలి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం మూత తీసి ఆవిరంతా పోయాక మూత తీసుకోవాలి. తర్వాత దానిలో ఉన్న వాటర్ని ఒక గిన్నెలోకి వంపేసుకోండి. ఇలా వంపుకోవటం వల్ల మనం మెదుపుకునేటప్పుడు ఈజీగా అయితే మెదుగుతుంది. ఇప్పుడు ఒక మనం పప్పు మెదుపుకునేది ఉంటుంది కదా, అది తీసుకుని మంచిగా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత మనం గిన్నెలో పెట్టుకున్న వాటర్ని కూడా ఈ పప్పులోకి వేసేసి కలుపుకుంటే కొంచెం పప్పు పలసగా బాగుంటుంది. దీనికి తాలింపు కోసం మనం ఒక కడాయి పెట్టుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు పప్పులో కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, పచ్చెనగపప్పు, అలాగే ఆవాలు. జీలకర్ర కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది పప్పుకి. ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని మంచిగా వేయించుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ అలా వచ్చే వరకు. తాలింపు అయితే కొంచెం ఎక్కువగా వేగినా పర్లేదు, పప్పు కదా. తర్వాత ఈ తాలింపుని తీసుకెళ్ళి మనం ముందుగా మెదిపి పెట్టుకున్న ఈ పప్పులో అయితే వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వేగిందో, చాలా బాగుంది కదా చూడటానికి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. పప్పుకంతా పట్టేలాగా ఈ తాలింపుని కలుపుకోవాలి. అంతే, మనకి బచ్చల కూర టమాటా పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా అయితే ట్రై చేయండి.